Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు Chicken Keema Mirchi Bajji చేస్తున్నానండి. చూడండి, దానికి కావాల్సినవి తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి ఒక పావు కిలో. Bajji మిర్చి తీసుకున్నానండి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇదిగోండి, కడిగి పక్కన పెట్టుకున్నాను అన్నీ. ఒక మిక్సీ జార్ తీసుకొని చికెన్ అంతా దాంట్లో వేసుకుంటున్నానండి కీమా చేసుకోవడం కోసం. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా కీమా చేసుకున్నాను. అలాగుంటే చాలండి, మరీ పేస్ట్ అయిపోకుండా. ఇంకో చూడండి, అలా చాలు. మిర్చి కూడా బాగా పేస్ట్ అయింది కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు వరిపిండి తీసుకున్నానండి, బియ్యపిండి. ఒక స్పూన్ ఇంచి పసుపు తీసుకున్నానండి. తినే సోడా తీసుకున్నానండి ఒక స్పూను. అలాగే రుచికి తగ్గ సాల్ట్ తీసుకున్నాను. మళ్ళీ చికెన్లో కూడా సాల్ట్ వేస్తాను కనుక చూసుకొని వేసుకొని ముందు నేను ఇలా కలుపుకున్నానండి మొత్తం అంతా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటున్నాను ఉండలు లేకుండా. చూడండి, అంతా అలా కలుపుకోవాలండి ఉండలు లేకుండా. పల్చగా మాత్రం కాదండి, కొంచెం చిక్కగానే కలుపుకోండి. ఆగండి, ఆ మాత్రం చిక్కగా ఉండాలి. పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మిర్చి తీసుకొని దాంట్లో ఉన్న పిక్కలన్నీ తీసేసుకోవాలండి మనం, ఎందుకంటే చికెన్ పెట్టుకుంటాం కదా, అందుకని అలా మొత్తం మిర్చిలో ఉన్న పిక్కలన్నీ తీసేసి నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఇంకోండి, అలాగే స్పూన్తో కానీ చాకుతో కానీ మీరు తీసేసేయండి. పిక్కలన్నీ ఏమి ఉంచుకున్నా తీసేసుకోవాలండి. ఈ మిర్చి అయినా పర్లేదండి, మన జంబో మిర్చి ఉంటుంది కదండి, అది అయినా కూడా పర్లేదు, బాగుంటుంది. ఇదిగోండి, నేను అన్నీ అలా తీసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు, అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. హాఫ్ స్పూన్ నుంచి పసుపు వేసుకున్నాను. ఇదిగోండి, చికెను మొత్తం పెట్టుకున్నాం కదండి, కీమా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. అది వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఆ చికెన్లో ఉన్న వాటరే ఉడికిపోతుందండి, ఇంక మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు. అలా ఉండల్లా గట్టిగా ఉంది కదండి, మనం మెత్తగా మెదిపేసుకోవాలి. ఇంకోండి, నేను అలా ముందుగానే మెదిపాను, అలా పొడి పొడిగా చేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ ఇంచి చికెన్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ ఇంచి కారం వేసుకున్నాను. ఇది వేసి బాగా కలుపుకోవాలి.
ఇంకా వాటర్ లేకుండా పొడి పొడిగా వచ్చేంత వరకు చక్కగా కలుపుకోవాలండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. కొత్తిమీర ఒక చిన్న కట్ట వేసుకున్నాను. అవన్నీ బాగా కలుపుకోవాలి. ఇంకా దగ్గరగా అయ్యేంత వరకు చూసుకోవాలండి. చక్క సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే ఇలాగా చూడండి, ఎగ్ పరోటా లాగా అయింది కదా. Chicken Keema కూడా అంత బాగా అవుతుంది. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మనం వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. మిర్చి బజ్జీలు వేయించుకోవడానికి సరిపడంత ఆయిల్ పోసుకుంటున్నానండి. ఇప్పుడు బజ్జీల్లో స్టఫ్ పెట్టుకున్నా కదండి ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. అలాగే ఇంత కొత్తిమీర వేసుకున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా కలుపుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలి. ఇవి కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కీమా చేసుకున్నాను కదండి. ఈ మిర్చిలో మొత్తం అంతా చక్కగా అలా చక్కగా పెట్టుకోవాలండి. స్టఫ్ పెట్టుకోవాలి మనం, ఊడిపోకుండా కొంచెం గట్టిగా నొక్కి పెట్టుకోండి. మళ్ళీ బజ్జీలు వేసేటప్పుడు అది ఊడిపోతూ ఉంటుంది, బయటకు వచ్చేస్తుంది. అది రాకుండా చక్కగా కూర్చుకొని అలా నొక్కుకొని పెట్టుకుంటే Chicken Keema బాగా సెట్ అవుతుందండి. అలా పెట్టుకోండి. నేను చూపిస్తున్నాను కదా, అలా చేయండి. ఇలా అన్నీ నేను పెట్టుకున్నానండి. హాఫ్ కిలో మిర్చి అండి, పావు కిలో ఇంచి చికెన్ అండి, మొత్తం సరిపోద్ది. అలాగా శనగపిండి ఒక అదే కలిపి పెట్టుకున్నాను కదండి. మరిగిన ఆయిల్ కొంచెం వేసుకోవాలండి. గుల్ల గుల్లగా లోన వరకు చక్కగా గుల్ల గుల్లగా అవుతుందండి. టేస్ట్ అయితే పిండి ఎక్కడ ఉండిపోదు. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కువ గ్లాసులో వేసి చేస్తున్నారు కదా, నేను కూడా అలా వేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ వేసానండి, ఇప్పుడు మరొకసారి మీకోసం వేసి చూపిస్తాను నీట్గా. ఇంకోండి, గ్లాసులో బాగా ముంచి కొంచెం గ్యాప్ ఇచ్చి ఉంచాను కదండి. ఇప్పుడు మిర్చి మునగ్గానే అంతవరకు వస్తుంది. అలా చక్కగా వేసుకోవాలండి. నేను అన్నీ అలా వేసుకున్నాను. స్టఫ్ బయటకు రాకుండా చక్కగా జాగ్రత్తగా వేయండి. అగోండి, అన్నీ నేను అలా వేసుకొని చూపిస్తున్నానండి. ఈ చల్ల చల్లని వర్షంలో వేడి వేడి Chicken Keema Mirchi Bajji తింటండి ఇంకా మామూలుగా ఉండదు. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఫస్ట్ టైం వేయించి నేను Chicken Keema Bajji పెట్టానండి. నేను వీడియో పెట్టాను, ఫుల్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియోలు ఉంటాయి. మరొకసారి మీకోసం మళ్ళీ చేసి చూపిస్తున్నానండి. బజ్జీలన్నీ అలా వేసుకొని చక్కగా పైనుంచి బాగా కలుపుకొని అన్నీ ఒకేలా వేగేటట్టు చేసుకోండి. చూడండి, మరి ఆయిల్ నుంచి ఫస్ట్ హైలో ఉండాలండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఎందుకంటే పైన మాడిపోయి లోన పిండి పిండిగా ఉండిపోతుంది. అలా ఉండకుండా ఉండాలంటే ఒకసారి బాగా కలుపుకోండి. గ్లాసులో వేసింది కూడా చాలా బాగా వచ్చిందండి. నేను ఆల్రెడీ గిన్నెలో వేస్తూ ఉంటాను. ఈసారి యూట్యూబ్లో కూడా బాగా ఎక్కువ గ్లాసులో వేసి చూపిస్తున్నారు కదా, నేను వేసి చూపిస్తున్నాను. కానీ వేడి వేడి బజ్జీలు తింటూ ఉంటండి ఎంత బాగుందో Chicken Keema Mirchi Bajji. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా.
ఇంకోండి ఆల్రెడీ ఫస్ట్ వేయించినవి కూడా తీసాను కదండి, అవి కూడా వేసుకొని తీసి చూపిస్తున్నానండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. బాగా అన్నీ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక పక్క మాడిపోయినట్టు, ఒక పక్క కలర్ చేంజ్ అయిపోయిన, ఒక పక్క మాడినట్టుగా, ఒక పక్కన వేగలేనట్టుగా ఉంటుంది కదండి. అందుకని అన్నీ బాగా వేయించుకుంటే బాగుంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికే కదండి టేస్ట్. ఇంకా ఈ Chicken Keema Mirchi Bajji తింటే ఇంకా మామూలుగా ఉండదండి. నేను ఇవి అన్నీ కట్ చేసుకొని దాంట్లో ఉల్లిపాయలు కూడా పెట్టి కలిపి పెట్టుకున్నాను కదండి, అవన్నీ అది కూడా పెట్టి చూపిస్తానండి చూడండి. ఇలాగా మనకి ఎటైతే స్టఫ్ పెట్టుకున్నామో అక్కడ ఘాట్లాగా ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని చూడండి అలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. ఈ ఉల్లిపాయలు బాగా పెట్టుకొని దాంట్లో తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వర్షాలకి ఇవే కదండి పకోడీలు, బజ్జీలు ఇవి ఇలాగ చేసుకుని తింటే బాగుంటుంది కదా. మీరు ట్రై చేశారండి ఎప్పుడైనా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఇదిగోండి నేను క్రాస్గా కట్ చేసుకున్న కీమా Bajji అండి, అదిగోండి చూపిస్తున్నాను చూడడానికి. దానిపైన నిమ్మకాయ పిండుకొని సాస్తో కూడా తినండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి మీకోసం పెడుతున్నాను Bajji, తినేసి వెళ్ళండి. Bye friends.